దీవెన ఉంటే మనకి. మాకు చాలా ఇబ్బంది అయిన రోజుల్లో అమ్మవారిని మొక్కినప్పుడు మాకు సమస్యలు తీరినాయి. మళ్ళీ మేము మళ్ళీ మా సంతానం కోసం మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది.
అండ్ దాని తర్వాత ఇందాక ఒక మాట అయితే చెప్పారు, అంటే పలికితే అంటే పిలిస్తే పలికే సమ్ అని చెప్పేసి ఏదో అన్నారు, ఏంటిది అది?
మా నాన్నగారి చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇలా బర్రెలు కాసే వాళ్ళు ఉంటారు కదన్నా, వాళ్ళు బరిగొడ్లు మిస్ అయినప్పుడు కానీ లేకపోతే ఏమైనా చెరువులో కుట్టకపోయినప్పుడు కానీ, ఇప్పుడు కొండలమ్మ మా బర్రె మిస్ అయిందని గట్టిగా అలిగితే పిలిస్తే నీ పలికేదట అమ్మవారు. మా నాన్నగారు చెప్పేవాళ్ళు, మా తాతగారు చెప్పేవాళ్ళు మాకు. ఇలా కొండలమ్మ తల్లి మహత్యం మామూలు కాదు. అమ్మవారిని పిలిస్తే పలుకుద్ది. ఇక్కడే ఉన్నట్టు మాకు ఇప్పుడే కాదు, ఏ రాత్రి టైం అయినా సరే, మనం దారి మర్చిపోయినా సరే, ఏదైనా సరే అమ్మవారిని పిలిస్తే పలుకుద్ది. ఒకనొక టైంలో అమ్మవారు ఇక్కడ బరిగొడ్లు కాసే వాళ్ళతో కూడా కనిపించేదట అమ్మవారు. ఇట్లా ఓ కొండలమ్మ తల్లి, ఓ కొండలమ్మ మా బర్రె మిస్ అయిందంటే.